ఇక ఈ అక్షయ తృతీయ నాడు ఇదంతా చేసిన తర్వాత సాయంకాలం కూడా ఒక పని చేయాలమ్మా ఉంది. సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత చంద్రుడు నెలవంక రూపంలో ఉంటాడు. చంద్రుడు కూడా క్షీరసాగర మదనంలో ఉద్భవిస్తాడు ఇదే రోజున. కాబట్టి లక్ష్మీదేవికి తమ్ముడే, ఇద్దరూ పాల సముద్రం నుంచి పుడతారు కదా. అయితే ఈ రోజున నెలవంకను దర్శనం చేసుకోవాలి అంటే చంద్రుని దర్శనం చేసుకోవాలి. చంద్రుని దర్శనం చేసుకుంటే దానివల్ల అంటే చంద్రుని నుండి వచ్చేటటువంటి ఆ కిరణాల వల్ల కూడా అనేక రకాలైనటువంటి చర్మ వ్యాధులు, సైంటిఫిక్ రీజన్ ఉంది అందులో, చర్మ వ్యాధులు నశించబడతాయి. ఇంకొకటి ఏమిటి అంటే మనకు భక్తితోని మనకు శాస్త్రీయ దృక్పథాన్ని ఏర్పరిచారు మన వాళ్ళు. ప్రతి పండగలో ఉన్నటువంటి పరమార్థం అది. ఈ చంద్రోదయంలో నెలవంకను ఆ సమయంలో సంధ్యా సమయం దాటిన తర్వాత చేసుకున్నట్టయితే అరుణాచల క్షేత్రం ఉంది కదా, దాని గిరి ప్రదక్షిణ చేయటం చాలా గొప్ప విషయం అమ్మ, అందరికీ సాధ్యమయ్యే పని కాదు. ఇదైతే మనం ఉన్న ఇంట్లోనే, మన ఇంట్లోనే సాయంత్రం పూట ఏడున్నర నుండి ఎనిమిది లోపట చంద్రుడు ఉదయిస్తాడు. దాన్ని దర్శనం చేసుకొని దండం పెట్టుకుని దదిశంక తుషారాభం క్షీరార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం అంటే చంద్రునికి ముకుటముల మీద ఆభరణమైనటువంటి ఆ చందమామకు నమస్కారం చేసుకొని మనము దండం పెట్టుకున్నట్టయితే మనకు ఫలితం కలుగుతుంది. ఇవి అక్షయ తృతీయ నాడు చేయాల్సిన కార్యక్రమాలు. కానీ ఈ వ్యాపార ప్రకటనలు చూసి కొంటే తప్పు లేదమ్మా, కొనాలి. కానీ దానివల్ల మనకేదో బాగా లాభం వస్తుంది, పుణ్యం వస్తుంది, ఇంకేదో వస్తుంది అనేది మాత్రము అపోహ మాత్రమే.